Praise Lord everyone, how are you all? Hope you all are doing good. Welcome back to Vlogmas series. నాకు కొంచెం కోల్డ్ అయిందండి, సో కొంచెం డిమ్గా వస్తుంది వాయిస్, సో ప్లీజ్ కొంచెం దాన్ని ఇగ్నోర్ చేయండి. నేను last year Vlogmas series start చేసినప్పుడు అందులో కొన్ని పాయింట్స్ అయితే నేను మాట్లాడాను. సో అందులో ఒక పాయింట్ డిసిప్లైన్ అనమాట. సో దాని గురించి ఇంకొంచెం బ్రీఫ్గా మనం మాట్లాడుకుందాం. కొన్ని ఆ టాపిక్స్ కూడా దీంట్లో టచ్ అవుతాయి అన్నమాట. సో అదొకసారి నేను గుర్తు చేస్తున్నాను. అంటే గాడ్ డిసిప్లైన్ అసలు ఏంటి, అసలు ఏంటి పర్పస్ ఏంటి అని మనం ఒకసారి తెలుసుకుందాం. కొన్నిసార్లు మనకి డిసిప్లైన్ ఎందుకు ఉండాలి అంటే మనము తప్పు త్రోవలో వెళ్ళకుండా మనము ఒక రైట్ చాయిస్ తీసుకోవడానికి కానీ పాజిటివ్ రిజల్ట్స్ని మనం చూడాలనుకుంటే మనల్ని మనం ట్యూన్ చేసుకోవడానికి డిసిప్లైన్ అనేది చాలా అవసరం. సో వర్డ్ డిసిప్లైన్ ఏంటంటే టు టీచ్ are train అనమాట. సో మనము మనల్ని మనకి డిసిప్లైన్ మన పిల్లలకి మనం చెప్తాం డిసిప్లైన్గా ఉండాలి, అది మనం టీచ్ చేస్తున్నాం, వాళ్ళని ట్రైన్ చేస్తున్నాం. ఒక మంచి త్రోవలో వాళ్ళు నడవడానికి మనం డిసిప్లైన్ మేనర్స్ మనము స్కూల్లో ఏంటి, మన ఇళ్ళల్లో ఏంటి మనము చెప్పేది డిసిప్లైన్ వర్డ్ అనమాట. సో మనం దేవుణ్ణి కూడా సెల్ఫ్ డిసిప్లిన్ కోసం మనం అడగాలంట. సో రెండో తిమోతి ఒకటి రెండు వచనాలు, ఇది రిఫరెన్స్ నేను పాత వ్లాగ్లో నుంచి తీసుకున్నాను. సో డిసిప్లైన్ అంటే ఏంటంటే అది మనకు ఒక హ్యాబిట్ని క్రియేట్ చేస్తుంది. మనం రొటీన్స్ అది ఏదైతే మనకు అలవాటు అయిందో దాన్ని మన రొటీన్స్లో మనం మార్చుకుంటాం. సో మనకు అది డైలీ లైఫ్లో ఇప్పుడు మనము ఫర్ సపోజ్ డిసిప్లైన్, ఇప్పుడు మనం బైబిల్ చదువుకోవాలి, అది మనం ఒక హ్యాబిట్గా చేసుకోవాలి అనుకుంటాం. సో అది ఎప్పుడైతే మనం హ్యాబిట్గా చేసుకుంటాం చేసుకుందామని ఒక టైంని మనం పెట్టుకుంటామో, సో దాన్ని రోజు మనము ఎవ్రీడే రొటీన్లోకి వచ్చేస్తుంది. అది ఆటోమేటిక్గా మనము ఆ టైంకి అది బైబిల్ రీడింగ్ అయిపోవాలి, Bible study or whatever it may be, అది అయిపోవాలని రొటీన్లోకి చేంజ్ అవుతుంది. అది మన డైలీ లైఫ్లో ఇంప్లిమెంట్ అవుతుంది అనమాట. సో డిసిప్లిన్ అనేది అలా వర్క్ అవుతుంది. సో ఏంటంటే సెల్ఫ్ డిసిప్లైన్ మనల్ని రైట్ చాయిస్ తీసుకునేలా చేస్తుంది ఫర్ బెటర్ ఫ్యూచర్ కోసం. సో మనము మనం ఎంత డిసిప్లైన్గా ఉంటామో మనల్ని చూసి మన పిల్లలు కూడా అదే డిసిప్లిన్ మేనర్లో వెళ్తారు. సో ఫస్ట్ దేవుడు మనల్ని గద్దిస్తాడంట. ఎందుకు అంటే మన పిల్లల్ని ఆ డిసిప్లిన్ మేనర్లో నడిపించడానికి.
సో ఈ రిఫరెన్సెస్ ఒకసారి గో త్రూ అవ్వండి. సో జస్ట్ ఏదో రిమైండర్ పర్పస్ నేను మీకు చెప్పాలనుకున్నాను, ఎందుకంటే మనలో అప్పుడప్పుడు డిసిప్లిన్ మేనర్ అనేది మనలో కూడా తప్పుతూ ఉంటుంది. సో స్పిరిచువల్ వైజ్గా చెప్తున్నాను. సో స్పిరిచువల్గా మనం ఇంకా డిసిప్లిన్గా ఉండాలి నెక్స్ట్ ఇయర్లో. సో అది కంటిన్యూ అవ్వాలి. సో మన డిసిప్లిన్ ఎప్పటికీ కంటిన్యూ అవ్వాలని సో అది జస్ట్ రిమైండర్గా మీకు చెప్తున్నాను. సో నేను వాషింగ్ మిషన్లో టాయ్స్ అన్నీ వాష్ చేశాను అనమాట. విత్ డెలికేట్లో పెట్టి వాష్ చేశాను. అండ్ పిల్లో కవర్స్లో ఉన్న ఫోమ్ అంతా తీసి కొంచెం సేపు ఎండలో ఆరేసాను అనమాట. కొంచెం ఆ తడి ఆ వాసన ఉంటుంది కదా, పోతుందని. సో అది క్లీనింగ్ పార్ట్. తర్వాత ఇది చిన్నప్పుడు మిల్లీ మేకర్తో అమ్మ మాకు ఒక మంచి ఈవినింగ్ స్నాక్ చేసేదనమాట. ఇవి కొంచెం సేపు వేడి నీళ్ళలో ఉంచేస్తే కొంచెం మెత్తబడతాయి కదా. సో దాన్ని కొంచెం కొంచెం మామూలుగా ఆయిల్ వేయకుండా ఫస్ట్ రోస్ట్ చేసేసిన తర్వాత ఆయిల్ వేసి కొంచెం ఉప్పు కారము, ఏదైనా ధనియాల పొడి ఇంకేమైనా ఉంటే అది వేసుకుని మనం మంచిగా తిప్పేసుకున్నాం అనుకోండి, అంటే కొంచెంసేపు రోస్ట్ అవ్వాలి, మనకు తెలుస్తుంది అనమాట అది కుక్ అయిందా లేదా అని. సో చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ చలికాలంలో అయితే ఇంకా బాగుంటుంది. సో ఇది నా చిన్నప్పుడు ఫేవరెట్ రెసిపీ. ఇది కూడా ఇంకొన్ని కొన్ని ఉన్నాయండి, అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అండ్ christmas సెలబ్రేషన్స్ స్కూల్లో జరుగుతున్నాయి అన్నమాట. సో ఫుడ్ కార్నివల్ జరుపుతున్నారు. సో ఎవ్రీ ఇయర్ లాగానే సో మేము ఈ ఇయర్ కూడా మేము కేక్స్ తీసుకెళ్తున్నాము. అండ్ ఈ కేక్స్ ఆ రోజు సరిపోకపోతే మళ్ళీ మళ్ళీ వెళ్ళి ఇంకొన్ని కేక్స్ అయితే తెచ్చుకున్నాము. అండ్ ఈ christmas కేక్స్ అయితే టీచర్స్కి అనమాట. ఎంత బాగా అనిపించినాయో నాకు. బట్ చాలా రేట్ చెప్పేశాడు అనమాట, వన్ ట్వంటీ అనేసి. సో కొంచెం తగ్గించానంటే ఇది సీజన్ కదా, సో మనకి అలాంటి ఏమీ తగ్గించారనమాట. సో టీచర్స్కి కొంచెం స్పెషల్గా ఉంటుందని వీటికి గిఫ్ట్ ర్యాప్ చేసిస్తే బాగుంటుందని అనుకున్నాము. సో గిఫ్ట్ ర్యాప్స్ తెచ్చుకున్నాము. సో ఒక్కటి వచ్చి టెన్ రూపీస్ అనమాట. సో gift wrapping అంతా ఇంకా పిల్లలు పడుకున్నాక ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. సో మరి మీ christmas ప్రిపరేషన్స్ ఎలా వచ్చాయి? డెకరేషన్స్ కానీ, మీ స్టార్ చర్చ్లో decorations and me Christmas prayers, how all is going on, let me know in comment section. నాకైతే christmas ఇక్కడ కంటే ఊళ్ళో నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట, సందడిగా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ మోస్ట్లీ ఊళ్ళల్లో సైడ్ అయితే నైటే ఎక్కువ జరుపుకుంటారు. సో మంచిగా సందడిగా ఉంటుంది. స్కిట్లు, సాంగ్స్, సాక్ష్యాలు, ప్రార్థనలు, పాటలు చాలా బాగుంటుంది ఆ చలిలో.
ఇంకా ఈ సిటీ సైడ్ అయితే మార్నింగ్సే అవుతాయి, లైక్ ఆదివారం ఆరాధన లాగానే జరుగుతుందన్నమాట. సో ఆ సెలబ్రేషన్ అవన్నీ ఫన్ సందడి అంతా ఊర్లలో అయితే బాగుంటుంది. అండ్ christmas రెసిపీస్, పిండి వంటలు అన్నీ స్టార్ట్ చేశారా? నేనైతే ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేయాలి. సో గిఫ్ట్ ర్యాపింగ్స్ అయితే అయిపోయినాయి. తర్వాత దీనికి కొంచెం లుక్ వస్తుంది కాబట్టి రిబ్బన్ కట్టాను. అది కూడా కొంచెం టైం టేకింగ్ అయింది, బట్ ఎనీవే మంచి ప్రజెంటేషన్ ఇవ్వాలి కదా, సో అందుకని ఇవన్నీ చేసేసరికి అరౌండ్ ట్వెల్వ్ అయిపోయింది అనమాట టైమ్. అండ్ ఫుడ్ కార్నివల్ అంటే పేరెంట్స్ అందరూ ఇండివిజువల్గా ఒక్కొక్క డిషెస్ తీసుకొస్తారనమాట. సో ఆ రోజు చాలా బాగా జరిగింది. అంటే నిన్న అనమాట, పోస్ట్ చేస్తున్నాం కాబట్టి నిన్న ఇది జరిగింది. సో చాలామంది చాలా గులాబ్ జాములు అని ఇవన్నీ వండుకుని వచ్చారు. నేను అవన్నీ వీడియోస్ తీయలేకపోయానండి, అంటే పిల్లలతోని పేరెంట్స్తోని బాగా ఎంగేజ్ అయ్యామన్నమాట. లైక్ బాగా పార్టిసిపేషన్స్ ఎక్కువ ఉన్నాయి, కొన్ని ఫన్ గేమ్స్, సో అవన్నీ జరిగాయి అన్నమాట. సో చాలా బాగా జరిగింది christmas కార్నివల్. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See you all in next video. Bye bye. Praise God. Amen.